అహ్మదాబాద్ విమాన ప్రమాదం తీవ్ర దిగ్భ్రాంతికరం. అహ్మదాబాద్లో చోటు చేసుకున్న విమాన ప్రమాదం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. 242 మందితో లండన్ బయలుదేరిన విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కూలిపోవడాన్ని ఊహించలేకున్నాం. వైద్య కళాశాల వసతి భవనాలపై కూలడంతో ఒక మహా విషాదంగా మిగిలింది. ఒక దుర్ఘటనలో మృతులకు దేశం బాసటగా ఉండాల్సిన సమయం ఇది. పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి. మురుగ భక్తర్గల్ మానాడుకు ఆహ్వానం. జనసేన అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించిన బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు శ్రీ నైనార్ నాగేంద్రన్ గారు. హిందూ మున్నాని సంస్థ ఈ నెల 22వ తేదీన మదురైలో నిర్వహించనున్న మురుగ భక్తర్గల్ మానాడు సమ్మేళనంకి ముఖ్య అతిథిగా హాజరు కావాలని జనసేన అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు శ్రీ నైనార్ నాగేంద్రన్ ఆహ్వానించారు. గురువారం మధ్యాహ్నం మంగళగిరిలో శ్రీ నాగేంద్రన్తో పాటు బీజేపీ నాయకులతో కూడిన బృందం శ్రీ పవన్ కళ్యాణ్ గారితో భేటీ అయింది. ఈ సందర్భంగా మదురైలో నిర్వహించే మురుగన్ భక్తుల సమ్మేళనానికి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ యోగి ఆదిత్యనాథ్ గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించినట్లు తెలియజేశారు. తమిళనాడులో 6 ముఖ్య షణ్ముఖ క్షేత్రాలు కొలువైన క్రమంలో అక్కడ చేపడుతున్న ఈ సమ్మేళనం ఆధ్యాత్మికంగా, సనాతన ధర్మ పరిరక్షణ పరంగా ఎంతో ప్రత్యేకమైనదని, ఈ కార్యక్రమంలో ముఖ్య ఉపన్యాసాన్ని ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులతో వర్తమాన రాజకీయ పరిణామాలపైన పలు అంశాల గురించి చర్చించారు. ఈ భేటీలో బీజేపీ తమిళనాడు వ్యవహారాల ఇన్ఛార్జ్ శ్రీ పొంగులేటి సుధాకర్ రెడ్డి, బీజేపీ తమిళనాడు నేతలు శ్రీ ఎం చక్రవర్తి, శ్రీ ఎస్ అమరప్రసాద్ రెడ్డి, ఆ రాష్ట్ర సీనియర్ రాజకీయ నాయకుడు శ్రీ కెఎస్ రాధాకృష్ణన్ పాల్గొన్నారు. రాజానగరం ఎమ్మెల్యే బలరామకృష్ణ గారి ఆదేశాల మేరకు 2025-26 విద్యా ప్రారంభ కార్యక్రమం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బూరుగుపూడి. ఈరోజు బూరుగుపూడి గ్రామంలో ఉన్న హైస్కూల్ ప్రాథమిక పాఠశాల మరియు ఎంపీ పబ్లిక్ స్కూల్ చర్చి వీధిలో ఈరోజు కూటమి నాయకులు ఆధ్వర్యంలో బూరుగుపూడి కూటమి నాయకులందరూ సమక్షంలో విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. ఇట్లు మీ జనసేన సీనియర్ నాయకులు అడపా శ్రీనివాస్. పోలవరం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం 12-6-2025. విషయం: కొయ్యలగూడెం మండలం బయనగూడెం గ్రామంలో సుమారు 24.58 లక్షలు అంచనా వ్యయంతో నూతన మంచినీటి ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు. బర్రింకలపాడు, కొయ్యలగూడెం, ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలంలోని బైనగూడెం గ్రామంలో గురువారం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పర్యటించారు. ఆర్డబ్ల్యూఎస్ జలజీవన్ మిషన్లో భాగంగా బయ్యనగూడెంలోని 24.58 లక్షల అంచనా వ్యయంతో నూతన మంచినీటి ట్యాంక్ నిర్మాణానికి శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టి నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. ప్రతి ఒక్కరికి తాగునీరు అదే ఉద్దేశంతో జలజీవన మిషన్లో భాగంగా ఇంటింటికి కుళాయి కనెక్షన్ ఏర్పాటు దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఎమ్మెల్యే అన్నారు. బడుగు బలహీన వర్గాల సమస్యలు తీర్చాలంటే అది ఒక కూటమి ప్రభుత్వానికే సాధ్యమని అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలానికే నియోజకవర్గాన్ని ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేస్తున్నామన్నారు. బయ్యన్నగూడెం గ్రామంలో సుమారు 60 లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణం చేశామన్నారు. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేయడానికి అడుగులు వేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల president Akula Ravi, town president Madepalli Srinu, కూటమి నాయకులు మద్దు తేజ, దుగ్గిన శ్రీను, సొడిపిండి సుబ్రహ్మణ్యం, కుమార్ నాయుడు, అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఆంధ్రాలో సుపరిపాలన మొదలైన రోజు, కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అనే ప్రమాణ స్వీకారం చేసిన రోజు సిరివెల్లలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్న జనసైనికులు. సిరివెల్ల ఆంధ్రప్రదేశ్లో సుపరిపాలన ప్రారంభమై ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా జనసేన పార్టీ సీనియర్ నాయకులు పఠాన్ ఇబ్రహీం ఖాన్ ఆధ్వర్యంలో సిరివెల్లలో జనసేన సింబల్తో పాటు భారీ కేక్ కట్ చేసి నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఏడాదిలో సుపరిపాలన పూర్తి చేసుకొని కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ కార్యక్రమానికి సిరివెల్ల మండల జనసేన పార్టీ నాయకులు హాజరై కేక్ కటింగ్ చేసి సంబరాలు జరుపుకున్నారు. జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతూ నేడు ఎందరో జనసైనికుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే రోజని, 5 కోట్ల ఆంధ్రుల కల నిజమైన రోజని, ఈ 10 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మానవ రూపంలో ఉన్న రాక్షసులను అధం పాతాళానికి తొక్కి ప్రజారాజ్యం నిర్మించిన రోజని తెలిపారు. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వాన్ని అభివృద్ధి సంక్షేమం వైపు విజయవంతంగా ముందుకు తీసుకుపోతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అలమూరు గౌస్, పెసరాయి చాంద్ పాషా, తలారి పెద్ద బాలయ్య, కోటపాడు మాజీ సర్పంచ్ ఓబుల కొండారెడ్డి, జిల్లెల జయసింహారెడ్డి, జబీవుల్లా, సి మధు, పోల నాగరాజురెడ్డి, పఠాన్ షరీఫ్ ఖాన్, పఠాన్ మాలీఖాన్, ముల్లా అక్బర్ పాషా, గౌండ వల్లి, బండ ఎద్దుల ఖాదర్ తేజ తదితరుల జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.